ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. డియర్ ఫ్రెండ్స్, మైత్రి ముహూర్తం అనేది అప్పులు తిరిగి చెల్లించడానికి శుభప్రదమైన సమయం. ఈ తేదీలో అప్పుల్లో కొంత భాగాన్ని తిరిగి చెల్లిస్తే ఆ అప్పులు త్వరగా వదిలించుకోవడానికి బాగా సహాయపడతారు. బంగారం తాకట్టు నుంచి విడిపించుకోవచ్చు. ఈ మైత్రి ముహూర్తంలో ఉద్యోగ ప్రయత్నాలు కూడా చాలా బాగా ఫలిస్తాయి. చాలా చిన్న మొత్తంలో అప్పు ఈ ముహూర్తంలో తీరిస్తే ఒక సంవత్సరంలోనే దాన్ని పూర్తిగా తీర్చేసే అతి గొప్ప ముహూర్తం ఈ మైత్రి ముహూర్తం. ప్రతి నెల రెండు సార్లు వచ్చే ఈ పవిత్ర ముహూర్తం ఈ నెలలో మూడు సార్లు వచ్చిందండి. అది ఎప్పుడు వచ్చిందో చూసే ముందు దీంతో పాటుగా ముందుగా ఈ పవిత్ర మార్గశిర మాసం సందర్భంగా లక్ష్మీ కటాక్షం కలిగించే చిన్న టిప్స్ ఈరోజు కొన్ని చెప్పుకుందామండి. గురుభక్తి, దైవభక్తి, మాతాపితృభక్తి కలవారిలో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అతి నిద్ర లేని వాళ్ళల్లో, ఉత్సాహం, చురుకుదనం ఉన్న వాళ్ళలో లక్ష్మీ కళ ఉంటుంది. కాబట్టి దీన్ని తప్పక పాటించేవారు లక్ష్మీ కటాక్షం పొంది తీరుతారు. కేవలం డబ్బు మాత్రమే కాదు, ధనవంతులైనా కూడా ఎన్నెన్నో కోరికలతో సతమతం అయ్యే వ్యక్తులు కూడా ఉన్నారు. అంతేకాక తమ తమ స్థితిగతుల్లో నిత్యాభివృద్ధిని ఆకాంక్షించే వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళ కోసమే ఈ ప్రత్యేకమైన మంత్రం. యథావిధిగా శ్రీ మహాలక్ష్మిని అర్చించి తదనంతరం ప్రతిరోజు ఈ మంత్రాన్ని ఒక మాల అంటే నూట ఎనిమిది సార్లు చొప్పున జపిస్తూ ఉండాలి. భక్తి శ్రద్ధలు, శుచి శుభ్రాలు చాలా ప్రధానం సుమా. ఆ మంత్రం ఏంటో చెప్పుకుందామా? ఓం ఐం హ్రీం క్లీం శ్రీం శ్రీ మహాలక్ష్మి నమః. ఇది నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే ఈ అప్పులు తిరిగి చెల్లించడానికి శుభప్రదమైన సమయం ఈ నెలలో మైత్రేయ ముహూర్తం తేదీలు చూద్దాం. మొట్టమొదటి ముహూర్తం డిసెంబర్ రెండో తారీఖు మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. రెండో ముహూర్తం గురువారం డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల వరకు.
ఇక మూడవ ముహూర్తం డిసెంబర్ ఇరవై తొమ్మిది శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. ఇవండి డిసెంబర్లోని మూడు పవిత్రమైన మైత్రేయ ముహూర్తం తేదీలు. వీటిని చక్కగా ఉపయోగించుకొని రుణ బాధల నుండి విముక్తులవుదాం. ఓం శ్రీమాత్రే నమః. సర్వే సుజన సుఖినో భవంతు.